ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగు పన్నెండవ భాగం ఐదు పది ఇరవై ఐదు. మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు. ఆంధ్రుల ప్రాచీన చరిత్ర ప్రాణం పోసిన మహాపరిశోధకుల ఒకరు శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ. శిష్యవర్గం ప్రచారంతో కొందరు, అభిమానుల ఆదరంతో కొందరు, అధికార ప్రాభవంతో కొందరు గొప్పవారవుతారు. కేవలం తన పరిశోధనతోనే, దాని ఫలితమైన రచనతోనే గొప్పకెక్కినట్టి వారు శర్మగారు. పదవుల కోసం వెంపర్లాడి వెడగుతనం చిన్ననాటి నుంచి వారికి లేదు. నాన్నగారి మాట విని చిన్ననాడే ఆచంటలోనూ మరెక్కడో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో గుమాస్తాగా చేరి ఉంటే కనీసం ఏ కలెక్టరీ అయినా చేసి పింఛన్ పెన్షన్ తీసుకొని ఉండేవారు. ఈ అరవై తొమ్మిదవ ఏట సుఖంగా గడిపేవారు. నూనూగు మీసాలతో పాటు ఉల్లములో పల్లవించిన జాతీయ భావాలు అడ్డుపడ్డ. మెట్రిక్యులేషన్ సర్టిఫికేట్ అందేదా ఉంటే కదా ఉద్యోగ బెడద అని ఆ సోమశేఖరుడు మన్మధుణ్ణి కాల్చినట్టు ఈ సోమశేఖరుడు దాన్ని తగలబెట్టి చేతులు కడుక్కొని దేశమాత పత్రికలో సంపాదకులుగా చేరారు. ఆంధ్రాభ్యుదయ గ్రంథమాల స్థాపించారు. జాతీయోద్యమంలో ప్రారంభమైన మన సాహిత్య పునరుజ్జీవన ఉద్యమంలో ఉడతా భక్తితో చేరిన శర్మగారు అర్ధ శతాబ్దిగా ఆంధ్ర చరిత్రాబ్ధిలో, అబ్ధి అంటే సముద్రంలో, ఇతరులు చొరరాని చోట్లకు ఈది, ఇతరులు చూడలేని లోతులు చూసి అందుకోరాని ప్రాంతాలకు నీలునిలాగా వారధులు వేశారు. కవిసేన నిర్మాణం, కవిసేన వారధి కట్టింది కదా, ఆ అతను ఇంజనీరు నీలుడు, ఆ నీలుడిలాగా వారధులు. ఇవే a forgotten chapter of Andhra history, the history of Reddy kingdom, Amaravati చారిత్రక వ్యాసాలు మొదలైన.
వీరు ఈ రంగంలో అడుగు పెట్టడం కూడా కాకతీయుల కాకతాళీయ. కాకపోతే జాతీయ ఉద్యమంలో ఉండి ఉంటే రాజకీయ రంగంలో పెద్ద పేరే పొంది ఉండేవారు. కానీ శర్మగారి నిశిత బుద్ధి, నిష్కల్మష హృదయాన్ని, పరిశోధన ఆసక్తి ప్రతినిధి అన్నట్టున్న చక్కని వ్రాత దస్తూరి ఆంధ్ర విజ్ఞాన సర్వస్వ సంపాదకుడు శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు గారిని ముగ్ధులం చేసి వారిని తమ సహాయకులుగా ఎన్నుకునేట్లు చేసి అప్పటి నుంచి ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం సంకలన నిరాఘాటంగా వచ్చాయి. ఆంధ్ర చరిత్ర వ్రాత కూడా బాగుంది కనుక ఎక్కువ అపూర్వ శాసనాలు, వ్యాసాలు, గ్రంథాలు పొందగలిగింది. శర్మగారు చాకలి బండలకున్న వాటిని కూడా చదువు బండలుగా చదివిన దిట్ట. ఎవరిరుంగని శిలలు భాషను ఈ వెరుంగట ఎంత భాగ్యము అన్నారు ఒక కవివారి శాసనలిపి క్షణత్వానికి అబ్బురం. డిగ్రీలు లేని పాడు కాలాన బుట్టి అని పాపం బాధపడ్డారు ఆయన గురువు గారైనటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆ సోమశేఖర శర్మ గారికి తన కావ్యం ఒకటి అంకితం ఇచ్చారు విశ్వనాథ్. బ్రాహ్మీ బ్రాహ్మీ ఖరోష్ట్యాది శాసన లిపుల ప్రేమ లేఖలుగా చదవగలిగే శర్మగారి వంటి నిష్ణాతుడు యావత్ భారతదేశం యావత్ భారతదేశం J P K P Jaiswal, Veturi Prabhakara Sastri, T S Ramachandran వంటి ఏ ముగ్గురు నలుగురు ఉంటారు. అంతకుమంది మొదటి ఇద్దరు కీర్తిశేషులు, మిగిలింది టిఎస్ రామచంద్రన్. అప్పటికి ఈ పుస్తకం వచ్చి యాభై ఏళ్ళు దాటిపోయాయి. శర్మగారు తాము యాభై ఏళ్ల క్రితం మెట్టిన చరిత్ర పరిశోధన రంగానికే అంటి పెట్టుకొని ఉండటానికి బలీయమైన కారణం పిల్లులను పసిపిల్లల్లా వాత్సల్యంగా చూడటమేమో. ముప్పై ఏళ్ల నాడు శర్మగారు సకుటుంబంగా రాజమండ్రి నుంచి భద్రాద్రికి పడవలో బయలుదేరారు. సంకలో పిల్లి కూడా ఉంది. పడవ పాపి కొండలు దాటి దాటగానే ఒక రాతికి తగిలి రెండు బద్దలై వీరున్న ముక్క అదృష్టం కొద్ది ఒక చిన్న ఇసక దిబ్బకు చేరింది. దాటి ఎట్లాగో ప్రాణాలు దక్కి ఆ ప్రమాదంలో కూడా శర్మగారి ప్రాణాలన్నీ పిల్లి మీదే ఉన్నాయి. అది పడిపోకుండా ఎగిరి దూకిపోకుండా గుడ్డలో చుట్టి గట్టిగా పట్టుకున్నారు. పిల్లలు స్వభావం తామున్న ఇంటిని అంటి పెట్టుకో. అలాంటి అమాయకత్వం మమకారం ఉన్న లౌక్యమరిగని విప్రుడు కాడు.
తాము కనుగొన్న అపూర్వ చరిత్ర ఘట్టలను ఏ భట్టాచార్యు ఏ జయశంకర్ ప్రసాదు రమ్యంగా కథగా అల్లే రచనా చాతుర్యం శర్మగారిలో లేదని ఒక ఆక్షేపణ ఉండే. చిన్ననాడి రోహిణీ చంద్రగుప్తా వంటి నవల రచించిన శర్మగారి అలాంటి కల్పన చేతకాక కాదు, కల్పనలో అసత్య కల్పన ఎక్కువై సత్య దృష్టి సహజ చరిత్ర కొరవడటం తప్పు కనుక వారు ఆ దారి జౌలికి పోలేరు. డిగ్రీలు లేని, అదే ఇందాక చెప్పాను, డిగ్రీలు లేని పాండిత్యము వన్నెకెక్కని ఈ పాడు కాలాన కూడా వయోవృద్ధులైన పరిశోధక పండితులు national ప్రొఫెసర్షిప్గా గౌరవంతోనూ గౌరవ వేతనంతోనూ ఆదరిస్తున్న భారత ప్రభుత్వం ఎనభైయో పడిలో అడుగిడుతున్న శర్మగారిని అలాగే ఆదరించడం అవసరం.
Nine, nine,
వల్లంపల్లి సోమశేఖర శర్మ గారి మన మేనకోడళ్ళు ఇద్దరు, నేను రాజమండ్రి ట్రైనింగ్ కాలేజీలో బీఈడి ట్రైన్ అవుతుండగా వాళ్ళిద్దరూ అక్కడ మాతో పాటు ట్రైనింగ్లో ఉన్నారు.
nine, తండ్రి,
ఒక అమ్మాయి పేరు, పెద్ద అమ్మాయి పేరు వరలక్ష్మి, చిన్న అమ్మాయి పేరు శివలక్ష్మి ఏదో ఉండాలి, జ్ఞాపకం లేదు. వాళ్ళిద్దరూ చాలా ఆదర్శవంతంగా ఆధునికత కలిగిన వాళ్ళు, సంస్కారంలో సంస్కృతిలో.
nine,
వాళ్ళ మామగా అప్పుడే ఆయన పోయి కొద్ది కాలమైంది. విశాలాక్షి రెండో అమ్మాయి పేరు విశాల.
nine,
వాళ్ళిద్దరూ ఆయన గురించి తరచుగా చెబుతూ ఉండేవాడు.
తండ్రి,
అందుకని ఆయన గురించి జ్ఞాపకం వస్తే వీళ్ళిద్దరూ జ్ఞాపకం.
తండ్రి,
వీణ శంకర శాస్త్రి గారు ఈమని
nine, nine, తండ్రి, తండ్రి.
వీణావాణిలో లాలిత్యాన్ని, ఠీవికి, శాస్త్రీయత, నవ్యత ఈమని శంకర శాస్త్రి గారి బాణి పెట్టింది పేరు.
విద్యపై ప్రభుత్వం దాన్ని సవ్యంగా నడపగల విచక్షణ, నిగ్రహం, చక్కగా గుణపై ఉపయోగించుకోగల భావుకత, అందుకు తగిన ప్రయోగశీలత, దానికి కావాల్సిన సాహసం, ఆత్మవిశ్వాసం కూడబలుక్కున్నట్టు గుమికూడే అరుదైన సందర్భాలను ఆయన వీణ మీటు మేటిదని పండితులంతా మెచ్చుకుంటారు. శంకరశాస్త్రి గారు వైదికుల వంశంలోనే పుట్టి పెరిగిన వారు. తండ్రి అచ్యుతరామ శాస్త్రి గారి వద్ద శాస్త్రం మాత్రమే గ్రహించి కొద్ది కాలం తనకొక శిల్పాన్ని తానే సృష్టించుకున్నారు. తన కొత్త తరానికి తానే స్వరపడి మీ ఒక సంప్రదాయానికి నాంది వ్రాసుకో. కళ ఆలంబనంగా పుట్టిన శాస్త్రాన్ని కళను శాసించి నిర్బంధం చేసే దురవలవాటు. అవి తగవైన మార్గమని మార్గం మాత్రం చెప్ప. సంప్రదాయం అటు ఇటు ఆకాశ కుడ్యాలు కట్టి ఇదే నా దారి అనిపింపచేసే వంచనా శిల్పాన్ని ఆవి అవలంబ. చూడ్డానికి మెత్తని వాడైన నిజానికి గట్టివాడైన శాస్త్రిగా ఈ రెంటిని కాదన్న రోజులు, ఈసారి కాదన్న రోజుల్లో తోటివారి మేటివారికి కూడా పుట్టి పోకిరీగా కట్టు తప్పుతున్న గాయకుడిగా కనపడ. అయినా మొండికి జనరంజకం కాని సంగీతం కాదు అని గీటురాయిగా కళ నిత్య వర్ధిష్ణువన్న మహావాక్యం జీవితంలో కూడా మన్నించదగ్గ సూత్రంగా ఆయన ప్రయోగ సాధన రాగారాధన సాగించారు. తలపాగా చుట్టుకొని ఊపిరి సలపకుండా కండువాలు వేసుకొని హఠం పెట్టి కూర్చొని రాగ రాగిణుల సరాగాలు ఆడారు. గిలిగింతలు పెట్టి చిరునవ్వులొలికించి కొత్త దారుల వెంట తీసుకువెళ్ళి కొత్త దృక్పథాలు చూపించి వాది ప్రతివాది స్వరాలు అపూర్వమైన భేటీ ఏర్పడి కొత్త స్నేహం పట్ల ఉత్సుకత కలిగించారు. నవరస స్వరవర స్వరవర సరాలు అలంకరించి అందాలకు అద్దాలు పట్టి నూరేళ్ల నాడు శుద్ధ స్వరాలని శాస్త్రీయమైనవి అనేవారు. ఇప్పుడు ఎన్నో కొత్తవి వచ్చి ఇంకెన్నో రావాలి అని వాదించిన వారు శాస్త్రి గారు. సంగీతానికి సంగీతానికి జన్యం గమ్యం ఓంకారం. అవి తప్పనంత వరకు మధ్యలో ఎన్నో విధాల విహరించి ఓంకారం విశ్వరూపాన్ని బహుముఖాల దర్శించవచ్చని నిరూపించారు. ఇవన్నీ ఇన్ని వాక్యాలలో చెప్పే చొరవ ఉంటే శాస్త్రి గారు ఇంకా చాలా గొప్పవాడనిపించుకునేవారే. కానీ ఆయన వాదమంతా వీణా తంత్రి నాదమే. ఔత్తరాహ దాక్షిణాత్య సంగీత రీతుల సమ్మేళనం సాధించే శ్రవణానందాన్ని ఆయన వీణ మీద మీటి చాటారు. ఉత్తరాది ప్రసిద్ధ సితారు విద్వాంసుడు అబ్దుల్ హలీం జఫర్ ఖాన్తో ఆయన చేసిన సంయుక్త గానసభ సర్వుల ప్రశంసలు అందుకొని ఆ సమ్మేళన నాదాన్ని మరింత బలం చేకూర్చు. ఎవరెస్ట్ విజయం సందర్భంగా జరిగింది ఆదర్శ శిఖరారోహణం దాని పేరు. ఆ సమ్మేళనానికి మధుర స్మృతి, స్వరతరంగి, వేణు ప్రణయం, వేణువులతో సింఫనీ, ఉదయ వసంతం, ఆమనికి ఈమని స్వాగతం వంటి సమ్మేళనాలు కూర్చిన మొదటి రచయిత ఆయనే. పాశ్చాత్య శిల్పమైన దానికి భారతీయత ఉందనిపించే రీతిగా చేసిన కృతులను అద్భుతమైన ప్రయోగాలు స్థాయి వారీగా ఎన్ని ఏర్పరచిన గాత్రాలలో స్వర సమ్మేళనం చాలా విశిష్ట. ధనుంజయని ధనుష్టంకారంలాగా ఈమని వారి వీణాఝంకారాన్ని ఒక విశిష్టత. ఈయన రాగ ప్రస్థాన ఆయన రాగ ప్రస్థానానికి స్వరకల్పన శిల్పానికి ఆ వీణ పోయే మూర్ఛనలు ఒక ప్రత్యేకత. వేదమంత్రాలు ఆయన వీణ ఉచ్చరించిన ఇది ఓంకార ఘోషవతి అయి హృదయంలో మార్మ్రోగుతుంది. బాధ, భక్తి, ప్రేమలపై ఆయన వ్యాఖ్యానించిన ఆ మూర్ఛన ఉదాత్తమైన ఉపన్యాసాలై మనస్సుకు హత్తుకొని రాగలతాంత త్యాగరాజు స్వామితో ఆడిన సరాగాల వారిద్దరికి పరస్పరం ఉన్న అనురాగాల కోమలంగా పరిమళ భరితంగా భాషిస్తాయి. ఎవరు రాశారు కానీ చాలా అద్భుతంగా. గొట్టిపాటి బ్రహ్మయ్య గారు కృష్ణా జిల్లా పెద్ద అంటారు ఆయన. ఘంటసాల నివాసం, కాకాని లాంటి వాళ్ళందరికీ గురువు.
సాలప్రాంసుడు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు రాజకీయ జీవితం కూడా చాలా పొడవై. సాలప్రాంసుడు బారు, ఇది ఈనాటిది కాదు, నాలుగు దశాబ్దాల నాడు ప్రారంభం, ఇవాటికి సాగుతారు. దానికి కలిగినంతగా ఫలితం మాత్రం రాలేదంటున్నారు. ఈనాడు మంత్రి పొంగవులుగా విహరిస్తున్న వారు అనేక మంది. ఆయన దేనిలోనూ ఏ విధంగా తీసిపోయేవాడు కాదు. విద్య, త్యాగం, సేవ అనేవాడు. కానీ ఆయనకు ఇంతవరకు ఏ పదవి దక్కల. బ్రహ్మదేవుడికి దేవాలయ ప్రాప్తి లేనట్టే బ్రహ్మయ్య గారికి ఇంతవరకు పదవి ప్రాప్తి లేదు. తర్వాత నేను అనుకోవడం శాసనమండలి శాసనసభకు ఉపసభాపతి అయ్యారని జ్ఞాపకం. ఆయన అందరూ మర్చిపోయారా అంటే అది ఏ పదవి ప్రసక్తి వచ్చినా ఖాళీ వచ్చినా ముందే ఆయన పేరు వినబడే, ప్రతిష్ట జరగడం తర్వాయిగా కనపడు. అయితే వైకుంఠపాళిలో ఆఖరి మెట్టు దాకా వెళ్ళినట్టే తటాలున మళ్ళీ కిందకు చేరేశారు. ఇది విచిత్రమే కాదు, విచారం కూడా. కానీ ఈ విచిత్రాలన్నీ చూసి అందరికంటే ఎక్కువ బ్రహ్మయ్య గారే నవ్వుతారట. అది ఆయనలో ఉన్న పెద్ద సులక్షణం. సాధారణంగా అందరికీ గురువు అనేవాడు ఒకడు, బ్రహ్మయ్య గారికి గురువులు ముగ్గురు: ముట్నూరి కృష్ణారావు గారు, పట్టాభి సీతారామయ్య గారు, చెరుకువాడ వెంకట నరసింహం గారు. మహానుభావుడు. మతత్రయాచార్యులుగా వారు విభిన్న మార్గ శోధకు, తత్వజ్ఞులు. ఆ ముగ్గురిని కొలిచి ముగ్గురి మధ్య నలిగిపోయిన వారు బ్రహ్మయ్య గారు. వారి రాజకీయ స్థితికి చాలా వరకు అదే కారణం. గురువులను కాదని తన దోవన తాను పోయి ఉండి ఆయన భిన్నంగానే ఉండేవారు. కృష్ణా జిల్లా రాజకీయాల ప్రతిష్ట పరపతి వేరుగా ఉండే. ఇలా అనడం సాహసం, కానీ అది మాత్రం సత్యం. పంతొమ్మిది ముప్పై ఏడు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ మంత్రి పదవి స్వీకారం చేసిన రాష్ట్ర కాంగ్రెస్ పట్టాభి గారు అధ్యక్షుడు, బ్రహ్మయ్య గారు ప్రధాన కార్యదర్శి. ఆ రోజుల్లో ఈ రెండు పదవులు అంటే మహాగౌరవం. బ్రహ్మయ్య గారు ప్రధాన కార్యదర్శి పదవి చాలా దక్షతతో నిర్వహించి వీరి హయాంలోనే బందర్లో రాష్ట్ర కాంగ్రెస్ కార్యాలయం పనిచేయటం ప్రారంభించి అప్పుడే స్థాపించారు. అప్పుడు అతివాదులని పేరుపడ్డ అల్లూరి సత్యనారాయణరాజు గారు మొదలైన వాళ్ళు కాంగ్రెస్ నుండి తొలగిస్తూ చేసిన సాహస నిర్ణయం కూడా ఆయన హయాంలో.
బ్రహ్మయ్య గారికి రాజకీయ నాయకులు కావలసిన దంభం కానీ, ఆవేశంగా వ్యూహ రచనా నైపుణ్యం కానీ లేవు. గుంపును కట్టలేరు, గుంపును మెప్పించలేరు, చివరికి గుంపులో ఉండరు కూడా లేరు. పదవి లేకపోయిన బ్రహ్మయ్య గారు కుల ప్రసి కాంగ్రెస్ కుల ప్రసిద్ధుడు, వశిష్ఠుడు. బాగా ఇవాళ చివరైన జిఎస్ దీక్షిత్ పండిత పుత్రుడు పలు చాలామంది, తండ్రులకు తగ్గ తనయుడు తక్కువ. ఏదో ఒక విద్యలో అధికుడైన తండ్రి మించిన తనయుడు అపురూపమనే చెప్పచ్చు. అలా తన వంగడానికి అంటే వంశానికి మాత్రమే, మాతృదేశానికి కూడా చిరంతనమై ఆ యశస్సు ఆర్జించిన వాడు చతురంగ నాయకుడు శ్రీ జిఎస్ దీక్షిత్. అట్లాంటి వాడంటే ప్రవీణుడు అవుననగలరు, సందేహం అంటూ లేదు. చతురంగ క్రీడలంటే
కూర కూడా తెచ్చి పెడితే చదువుకుంటారు.
చదరంగం మన దేశం పుట్టినది. ప్రపంచంలో మరి ఏ దేశంలో కని విని ఎరుగని కాలం ఈ క్రీడ భారతదేశంలో వ్యాప్తిలో ఉందని తన చరిత్ర చెబుతోంది. ఆరుద్ర గారు కూడా దాని మీద పరిశోధన చేసి రాశారు.
ఇక్కడ ఇందులో వేసి నేను కొంచెం ఈ పూట.
అహింసే పరమధర్మమని విశ్వసించిన బౌద్ధులు మన దేశంలో చతురంగ క్రీడాభివృద్ధి విశేషంగా దోహదం చేశారు. విజిగీష మానవ నైజమని వారు గుర్తించడమే దానికి. కనుకనే పాపమైన యుద్ధం వర్ణిస్తూ వర్జిస్తూ మానవులకు సంతృప్తి చేయకూర్చట సాధనంగా చదరంగాన్ని వారు స్వీకరించి తథాగతుని బోధనలతో పాటు చతురంగాన్ని కూడా స్వీకరించి తమదిగా చేసుకున్నవాడు తెలుగువాడు.
అందులో ఈ క్రీడలు తూర్పుగోదావరి జిల్లా మండలం ప్రముఖ స్థానం ఆక్రమించింది. గొల్లకోట సుబ్రహ్మణ్య దీక్షిత్ తండ్రి వెంకట్రామయ్యగా చతురంగ క్రీడలో ఆ మండలానికి మకుటం లేని రాజు. ముకుపచ్చలారిని వయసులో తండ్రి చెప్పగా ఆటలో మెలకువలు నేర్చుకున్నారు దీక్షిత్. అచిరకాలంలోనే తండ్రిని అవలీలగా ఓడించగల ప్రజ్ఞ సంపాదించి చతురంగానికి మెట్టినిల్లు యూరప్. ప్రపంచవ్యాప్తి చెందిన తరువాత ఈ క్రీడ కొత్త రూపం దాల్చి భారతీయ సంప్రదాయంలో పుట్టి పెరిగిన దీక్షిత్ పాశ్చాత్య సంప్రదాయం కూడా కరతలామల సంప్రదాయాలకు వేరు అయినా ప్రస్తుతం క్రీడలో వచ్చిన మార్పు స్వల్ప. చతురంగ బలాల సమీకరణలు, వ్యూహ రచనలు, ఒకళ్ళనొకళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో, బుద్ధి బలంలో తారతమ్యమే కానీ సంప్రదాయ భేదం అడ్డేం లేదు. చతురంగ యువకు చతురంగం యువకుల క్రీడ, వయోవృద్ధులకు ఉబుసుపోకకు మాత్రమే ఉపకరించే.
వాళ్ళు కొనుక్కోలేదు ఇంకా.
ఇవాల్టి వరకు ప్రపంచంలో ఘనులనిపించుకున్న వాళ్ళ చరిత్రే దీనికి తార్కాణం.
కొనుక్కోలేదు.
రక్తనాళాలలో ఉష్ణ రక్తం ప్రవహించే కాలం మాత్రమే సాహసం సాధ్యం.
ఏది మర్చిపోతున్నా అక్కడ చూసి.
సాహసం లేనిదే చతురంగంలో విజయం సాధించడం దుస్తరం.
ఏమున్నాయో కూడా నేను చూడలేదు.
కురుక్షేత్ర సంగ్రామంలో అతిరథ మహారథులు పరుగు పాల్గొన్న యువకుడైన అభిమన్యుడే మహాభారత వీరుడుగా గణుతికెక్కా. మన దేశంలో చతురంగ క్రీడలు శ్రీ దీక్షిత్ ఒక్కరు మాత్రమే అభిమన్యుని తలపు తెచ్చే సాహసం చొరవ ప్రదర్శించారు. ఎదుటివారి చిత్తులకు పై ఎత్తులు వేయడంలో ఆయన సాటి లేరు. దీక్షిత్ ఇరవై ఎత్తుల వరకు ఆలోచించి ఆడగల మేధావి. ఎత్తులలో ఆయన బోల్తా కొట్టించగలమని ప్రత్యర్థులు భావించడం తమను తామే వంచించుకోవడమని ఇండియన్ చెస్ అనే పత్రిక వ్రాసి. యవ్వనంలోనే ఆయన అనేకసార్లు బీహార్, ఆంధ్ర, మద్రాసు రాష్ట్రాల ఛాంపియన్షిప్ గెలిచారు. Shri Dikshit Kasturi cup, Ranade cup trophy గెలిచి అంతర్జాతీయ కరస్పాండెంట్ చతురంగం పోటీ భారత ప్రతినిధిగా పాల్గొని దేశంలో మొదటి ముగ్గురులో ఒకరుగా సంవత్సరాల తరబడి ఆయన పరిగణింపబడ్డారు. ప్రావీణ్యం సంపాదించడం కాదు, ప్రతిభావంతులైన యువకులు తనంత తానుగా చేరదీసి వారికి గురువై మెలకువలు నేర్పిన విశాల సహృదయుడు దీక్ష. చతురంగ క్రీడలను ఆధిక్యం సాధించడానికి ఆయన నిలబెట్టుకోవటానికైనా కేవలం బుద్ధి బలం చాలు, శారీరక దారుఢ్యం దీక్షితుకు ఏనాడు అది కరువు కాదు. చిన్నతనంలోనే విద్యాభ్యాసానికి అడ్డుపడి ఇవాళ చతురంగ క్రీడ నిరంతరంగా కొనసాగటానికి అదే ప్రతిబంధకమైంది. అంటే ఆరోగ్యం, శారీరక బలహీనత, వయస్సు త్రోచిరాజన దీక్షిత్ ఆట కట్టలేదు. రేపు శ్రీ పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి.